హాయ్ అండి, మనకి వైజాగ్ నుంచి ఈరోజు ఈశ్వర్ గారు వాళ్ళ బ్రదర్ వచ్చారండి, మురళీకృష్ణ గారు వచ్చారు.
మురళీకృష్ణ.
వాళ్ళ దగ్గర ఉన్న కాయిన్స్ మనం ఈరోజు అయితే చెక్ చేయడం జరిగిందండి. ఈరోజు మనం చాలా కాయిన్లు అయితే చెక్ చేయడం జరిగింది. ఇంకా చెక్ చేయాల్సిన కాయిన్లు చాలా ఉన్నాయి. ఒకసారి ఇవి కూడా వీడియో ఒకసారి ఇక్కడ చూడు, ఆపు లేకపోతే ఇటు వచ్చేసి ఒకసారి ఒకసారి. ఇది నైన్టీన్ ఎయిటీ ఫైవ్ హెచ్ అండి. హెచ్ కాయిన్లు మనకి ఫారిన్ మింట్ అండి. ఇవి చాలా కాయిన్లు తయారైనాయి. వీటికైతే పెద్ద వాల్యూ ఏమి ఉండదండి. ఇవి కామన్ కాయిన్లు. ఇక్కడ కనిపించే లావు రూపాయల్లో మనకి పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల డెబ్బై కాయిన్లు అయితే వాల్యుబుల్ కాయిన్లు అండి. అవి రెండు స్కేరు రేర్ కాయిన్లు అండి. పంతొమ్మిది వందల అరవై రెండు అనేది స్కేర్ కాయిన్, పంతొమ్మిది వందల డెబ్బై అనేది రేర్ కాయిన్ అండి. ఇది డబ్బు కాయిన్ నైన్టీన్ సెవెంటీ సిక్స్ అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరం కాయిన్ అండి. ఇవి కూడా డబ్బు కాయిన్లు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరం కాయిన్ అండి. ఈ కాయిన్ అయితే కండిషన్ కొంచెం వీక్గా ఉంది. ఇది కూడా మనకి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు బాంబే మింట్ కాయిన్ అండి. ఇవి డబ్బు కాయిన్లు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది. ఇది పంతొమ్మిది వందల ఎనభై బాంబే మింట్ కాయిన్. ఇది పంతొమ్మిది వందల ఎనభై రెండు అండి. ఇది స్కేర్ కాయిన్. దీంట్లో యుఎన్సి కండిషన్ అంటే కొంచెం ఇది ఒక ముప్పై రూపాయల వరకు ఉంటుందండి. ఇది నార్మల్ కండిషన్లో ఉంది. ఇది నైన్టీన్ ఎయిటీ టూ పెద్ద రూపాయి అండి. ఈ పంతొమ్మిది వందల ఎనభై రెండులో పెద్ద రూపాయి అనేది వాల్యుబుల్ కాదండి, చిన్న రూపాయి ఉంటుంది, అదైతే వాల్యుబుల్. పంతొమ్మిది వందల ఎనభై రెండు బాంబే మింట్ అనేది వాల్యుబుల్ అండి. ఇది పంతొమ్మిది వందల తొంభై హైదరాబాద్ మింట్ ఒక రూపాయి కాయిన్ అండి. నెక్స్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు హెచ్ అండి, హిటాన్ మింట్. ఇది nineteen eighty nine
Bombay.
Bombay mint అండి. నెక్స్ట్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్ అండి, ఇది నార్మల్ కాయిన్. ఇది కూడా నైన్టీన్ ఎయిటీ ఫైవ్. నెక్స్ట్ ఇది నైన్టీన్ ఎయిటీ ఫైవ్. ఇది కూడా నైన్టీన్ ఎయిటీ ఫైవ్.
ఇది నైన్టీన్ ఎయిటీ త్రీ. ఇది nineteen eighty three Bombay mint అండి.
Bombay.
ఈ నైన్టీన్ ఎయిటీ త్రీలో హైదరాబాద్ మింట్ అనేది రేర్ కాయిన్ అండి. ఇక్కడ మనకి బాంబే మింట్ కాయిన్ ఇది. ఈ బాంబే మింట్ అనేది కామన్ కాయిన్ అండి. ఇది నైన్టీన్ ఎయిటీ ఫైవ్. ఇది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నోయిడా అండి. ఈ కాయిన్ వాల్యూ ఒక యాభై రూపాయలు ఉంటుందండి నోయిడా అనేది. అదే తొంభై ఒకటి నోయిడా వాల్యుబుల్ అండి, దానికి రేటు బాగా ఎక్కువ, పదిహేను వేల నుంచి ముప్పై వేల వరకు ఉండొచ్చు తొంభై ఒకటి నోయిడా. ఇది జవహర్లాల్ నెహ్రూ గారి కాయిన్ అండి,
Eighteen nineteen eighty nine Bombay.
Eighty nine Bombay mint ఇది. దీనిలో నోయిడా మింట్ వాల్యుబుల్ అండి, మూడు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఉంటుంది దాని వాల్యూ, కండిషన్ బట్టి. ఇది కూడా హైదరాబాద్ మింట్ నార్మల్ కాయిన్.
Hyderabad.
ఇది నైన్టీన్ ఎయిటీ ఫైవ్ అండి, ఇది నార్మల్ కాయిన్. అయితే ఈరోజు ఈ సార్ వాళ్ళు తీసుకొచ్చిన దాంట్లో మనకి ఇది ఒక కాయిన్ వచ్చిందండి. ఇది విక్టోరియా క్వీన్ బొమ్మన్న కాయిన్, హాఫ్ అనా విక్టోరియా క్వీన్ వన్ అనా, ఈస్ట్ ఇండియా కంపెనీ వన్ అనా అని ఉంది దీనిపైన. ఇదైతే కాయిన్ కండిషన్ అయితే బాగానే ఉంది. ఇది కాయిన్ కదండి, ఇలాంటివి టోకెన్స్ అంటారంట. ఇవైతే పద్దెనిమిది వందల పద్దెనిమిదో సంవత్సరంలో తయారైంది. ఇలాంటి వాటిని టోకెన్స్ అంటారంట. ఇంకా మనకి ఇంకొక డిఫరెంట్ కాయిన్ వచ్చిందండి ఈరోజు. ఇది ఇది గాంధీ గారి బొమ్మన్న కాయిన్. దీని గురించి అయితే మనకు అంత క్లారిటీ లేదు. ఈ కాయిన్ బ్యాక్ సైడ్ చూసినట్టయితే ఇలా ఉంది. ఇది ఒక గాంధీ గారి కాయిన్ అండి. నెక్స్ట్ ఇంకొక వెరైటీ కాయిన్ వచ్చింది. ఇది ఫారిన్ కాయిన్ అండి. ఈరోజు మన దగ్గరికి వచ్చిన మురళీకృష్ణ గారి దగ్గర ఇది ఒక వెరైటీ కాయిన్ ఉంది, ఫారిన్ కాయిన్. ఇంకా మిగతావి మన ఇండియన్ కాయిన్సే ఉన్నాయండి. Okay, thank you. చెప్పండి సార్.
సురేష్ గారి దగ్గర కాయిన్స్ మేము అమ్మి పెట్టాం.
అది మా మనస్ఫూర్తిగా ఉండబట్టి ఇచ్చాను.
మేము మనస్ఫూర్తిగా మేము ఇచ్చాం.
అది that's all.
ఈరోజు మన దగ్గరికి వైజాగ్ నుంచి ఇద్దరు వచ్చారు సార్. ఆయన ఈశ్వర్ గారు, వాళ్ళ బ్రదర్ మురళీకృష్ణ గారు వచ్చారు. ఈరోజు ఆయన వాళ్ళ దగ్గర ఉన్న కాయిన్లు అయితే మేము కొనడం జరిగిందండి. వాళ్ళ ఇష్ట ప్రకారం మేము చెప్పిన రేటుకి ఇష్టపడి వాళ్ళ దగ్గర కాయిన్లు అయితే వాళ్ళు మాకు సేల్ చేశారండి.
ఇచ్చాను.
వీళ్ళు వైజాగ్ నుంచి అయితే రావడం జరిగింది. Okay, thank you friends. Hi అండి, ఈరోజు మన దగ్గరికి వచ్చిన వాళ్ళ దగ్గర ఈ కాయిన్లు మన దగ్గరికి వచ్చిన వాళ్ళ దగ్గర ఈ కాయిన్లు అయితే కొన్నామండి. ఇది ఒక ఫారిన్ కాయిన్. ఇది నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇందిరాగాంధీ ఫైవ్ రూపీస్ అండి. ఇది నెహ్రూ గారి ఫైవ్ రూపీస్ కాయిన్. ఇది nineteen eighty two star Hyderabad mint coin. ఇది two thousand four star coin. ఇది nineteen eighty nine Noida mint coin అండి. ఇంకా వాళ్ళ దగ్గర మేము కామన్ కాయిన్లు కూడా కొన్నామండి. ఎందుకంటే అవి ఈ కాయిన్లు తీసుకున్న వాళ్ళు చాలామంది దగ్గరికి వెళ్ళారంట. ఇవి ఎవరో కొనలేదండి, చాలా కాలం నుంచి దాచుకున్నామని మనకి ఇచ్చి సేల్ చేయడం జరిగిందండి. అయితే కామన్ కాయిన్లు తక్కువ రేటు ఉంటాయండి. కామన్ కాయిన్లు అనేవి ఎప్పుడు కూడా తక్కువ రేటు ఉంటాయి. రేరు స్కేర్లు అనేవి ఎక్కువ రేట్లు అయితే ఉంటాయండి. మీ ఎవరి దగ్గరైనా సరే స్కేర్ కాయిన్లు కానీ రేర్ కాయిన్లు కానీ ఉన్నట్లయితే ఎక్కువ డబ్బులు అయితే వస్తాయండి. కామన్ కాయిన్లు ఉండటం వల్ల మీకు ఏమి ఉపయోగం ఉండదండి, అంటే ఎక్కువ డబ్బులు అయితే ఏమీ రావు. మీ ఎవరి దగ్గరైనా సరే రేర్ కాయిన్లు కానీ స్కేర్ కాయిన్లు కానీ ఉన్నట్లయితే మీరు ముందుగా మీరు మాకు వాటిని ఫోటోలు పెట్టండి. నేను వాటి యొక్క ధర ఎంత ఉంటుందో మీకైతే చెప్పడం జరుగుతుంది. మేము చెప్పిన రేటుకి మీరు మీ దగ్గర ఉన్న కాయిన్లు అమ్మడం మీకు ఇష్టం అయితేనే, మనస్ఫూర్తిగా మీకు ఇష్టం అయితేనే మీరు మీ దగ్గర ఉన్న కాయిన్లు అయితే సేల్ చేయొచ్చండి. లేదా మీరు మా నూజివీడు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీరు డైరెక్ట్గా మా నూజివీడు రావచ్చండి. లేదా మీరు బాగా దూరంగా ఉన్నారు, రాలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు మీ దగ్గర ఏమన్నా రేర్ కాయిన్లు ఉన్నట్లయితే మీరు మాకు పార్సిల్ కూడా వేయొచ్చండి. మాకు ఇప్పటికీ కూడా ఒక సెవెన్ ఎయిట్ పార్సిల్స్ అయితే రావడం జరిగిందండి రేర్ కాయిన్లు. అయితే వాటి వీడియోలు అయితే నేను చేయలేదు, కానీ నిన్న వచ్చిన రెండు కాయిన్ల వీడియో అయితే చేయడం జరిగింది. నేను అప్లోడ్ చేశాను, అది చూడొచ్చండి. జెన్యూన్గా ఎవరైతే మాకు ఒరిజినల్ కాయిన్స్ సెండ్ పంపిస్తారో వాళ్ళ కాయిన్స్ అయితే మా దగ్గరికి రాగానే మేమైతే వాళ్ళకి ఆ రోజు ఫోన్పే చేస్తామండి. మీలో ఎవరి దగ్గరైనా సరే రేర్ కాయిన్లు ఉన్నా స్కేర్ కాయిన్లు ఉన్నా మాకు ఫోటోలు పెట్టండి, అవైతే ఖచ్చితంగా సేల్ అవుతాయండి. కామన్ కాయిన్లు కూడా సేల్ అవుతాయి, కానీ వాటికి ఎక్కువ డబ్బులు అయితే రావండి. కామన్ కాయిన్లకి పెద్ద వాల్యూ అనేది ఏముండదు. యూజ్డ్ కండిషన్లో ఉన్న కామన్ కాయిన్లు ఉన్న వాటి వాల్యూ అనేది చాలా వరకు అయితే తగ్గిపోతుందండి. దయచేసి మీరు అదొకటి గుర్తుపెట్టుకోవాలి. Okay, thank you.